Welcome to our channel. September నెలలో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ మాసంలో అనేక ఖగోళ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా గ్రహాల యొక్క శుభ సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుంది. సెప్టెంబర్ మాసంలో సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు వివిధ రాశుల్లోనికి మార్పు చెందుతారు. కుజుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. రెండుసార్లు నక్షత్ర మార్పు చేస్తాడు. ఇక సూర్యుడు, బుధుడు కలిసి సెప్టెంబర్ మాసంలో బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. సెప్టెంబర్ పదిహేడున తేదీన సూర్యుడు రాశిని మారుస్తాడు. సెప్టెంబర్లో మాసంలో శుక్రుడు రెండుసార్లు రాశిని మారుస్తాడు. రెండుసార్లు నక్షత్రాన్ని కూడా మారుస్తాడు. ఈ సెప్టెంబర్ మాసంలో ముఖ్య గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి సెప్టెంబర్ మాసంలో సానుకూల ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకు శుభాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో పెళ్లి వారి పెళ్లి కాని వారికి వివాహాలు వచ్చే వివాహాలు కుదిరే అవకాశం ఉంది. విద్యార్థులు కూడా ఇది మంచి సమయము. ఈ సమయం ఆర్థికంగా సానుకూల ఫలితాలను ఇవ్వబోతోంది. వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారికి సంతోషంగా ఉంటుంది. వృషభ రాశి వారికి విలాసవంతమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. వీరి కెరీర్ బాగుంటుంది. కొత్త ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా బాగుంటుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు సంతోషంగా ఉంటారు. వృశ్చిక రాశి వారు కొత్త కొత్త ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. ప్రమోషన్స్ వస్తాయి. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. వృశ్చిక రాశి జాతకులకు దాంపత్య జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారు కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో కుంభరాశి వారు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది అద్భుత సమయము. ఉద్యోగం చేసేవారికి కూడా ఎంతో బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.